సేవకు చెప్పు, నా కుమారుడు నువ్వు బలిపీఠం ఏం పెడతావు, నీకు ఇష్టమైంది పెట్టాలనగానే నాకు ఇష్టమైంది అయితే చికెనే. వెంటనే సమర్పించుకున్నాడంట. 13 సంవత్సరాల్లో అనయ్య ఒక్కసారి కూడా తినలేదని నేను ఆశ్చర్యపోయాను. వెరీ గుడ్ అనిపించింది. నేను అన్నాను, మీలో కొందరికి నిద్ర ఇష్టమేమో, మీలో కొంతమందికి ఖరీదైన వస్త్రాలు ఇష్టమేమో, మీలో కొంతమందికి మైకాసురులు, బకాసురులు అని విన్నారు మీరు? తెగ తినేవాడు మైకాసురుడు అంటే మైకు దొరికితాడు వదలడక. అసురుడు అంటే రాక్షసుడు అన్నమాట. ఆడు ఏ రాక్షసుడు? మైకాసురుడు. మైకు దొరికితే ఇక బలి. మొన్న గృహప్రవేశంలో పాస్టర్ గారు 20 నిమిషాలు ప్రార్థన చేశారు. అసలు ఇంత భారం ఏంటి అనిపించింది, కానీ నాకు అనుమానం వచ్చింది, భారం కాదు ఇది. అనుమానం వచ్చి కొంచెం జాగ్రత్తగా, అన్న ఏంటన్నా అంత చాలాసేపు చేశావు అంటే, అన్నకు ప్రసంగం ఇస్తాడు అనుకున్నాను తమ్ముడు, ప్రసంగం ఇస్తాను అనుకున్నాడు, ఆడు ప్రార్థన ఇచ్చాడు. వీడు రాసుకొచ్చిన ప్రసంగం వల్ల చెప్పేశాడు. ఆడు మైకాసురుడు. ప్రభు రాక్షసులను కూడా దేవదూతలుగా మార్చాలి. కనుక మీరు ఆలోచించండి ఇట్లాంటి విషయాల్లో. నువ్వు ప్రేమించేది అంటే కొంతమందికి మైక్ అంటే ఇష్టం, కొంతమందికి పదవి అంటే ఇష్టం, కొంతమందికి ఏదో ప్రాముఖ్యత కావాలి. వాడికి 10 మంది నన్ను కొంచెం గనపరచాలి, గుర్తించాలి. వాడికి ఏదో పుట్టికన్నా సరే స్టేజ్ మీదకి పిలిచి ఏదో చిన్న చిన్న పనులు చెప్పాలి, ఏదో ఒకటి చేయాలండి. 10 మందిలో వాడు గబగబగబ తిరగాలి, అందరి మధ్యలో అడవుడు అడవుడు 10 సార్లు కనపడాలి. ఆడికి అన్నం పెట్టకపోయినా పర్లా, సందా ఇవ్వకపోయినా పర్లా, ఆడు స్టేజ్ మీదకి వచ్చిపోయేలాగా 10 సార్లు చూస్తే చాలు, నీకు ఎదురు ఆడే సందా ఇస్తాడు. ఇంకా నువ్వు ప్రేమించేది ఏంటో నేను అడుగుతున్నాను. మనిషి అన్నాక ఏదో బుద్ధి ఉంటుంది పుర్రికి, దాన్ని ఇప్పుడు బలిపీఠం మీద పెడితేనే నీ సమర్పణ ఉన్నట్లెక్క. నువ్వు ప్రేమించేది ఏంటి? అనుబంధాల, ఆప్యాయతల, రాగద్వేషాల, ఏంటి? రక్త సంబంధాల, పదవుల, అధికారాల, తిండి, నిద్ర, ఖరీదైన బట్టల, స్టేజియా? నీకు దేని మీద ఎక్కువ ప్రేమ ఉందో దాన్ని పెట్టు బలిపీఠం మీద. నువ్వు ప్రేమించేది పెట్టకుండా 1,00,000 రూపాయలు పెట్టినది వాల్యూ కాదండి. నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను సార్ లెక్కలోకి రాదు. నువ్వు ప్రేమించేది నీ మనసులోనే ఉందిగా.